ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. కారణాంతరాల వల్ల నేను వేరే ప్రదేశంలో ఉండి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. భగవద్గీతలో ఇది చివరి ఘట్టాన్ని ఉద్దేశించి చెప్తున్న మాటలు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను ఉపదేశించగా అర్జునుడు విన్నాడు, సంజయుడు విన్నాడు, సంజయుని ద్వారా ధృతరాష్ట్రుడు విన్నాడు. ఇప్పుడు భగవద్గీత వినిన తరువాత వారి వారి మనస్సులలో ఎలాంటి ప్రవ పరివర్తన సంభవించింది అనేది మనం తెలుసుకోవాలి. అర్జునుడు పలుకుతూ ఉన్నాడు, శ్రీకృష్ణ పరమాత్మ ఈ మాటలు చెప్పాడు చివరగా. ఏమనంటే, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అని. అన్ని విధాలా నన్నే శరణు పొంది నీలో ఉన్న అలవాట్లన్నింటినీ వదులుకొని కర్తవ్యాన్ని అనుసరించు అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన సందేశం విన్న తర్వాత అర్జునుడు పలుకుతూ ఉన్నాడు. అర్జున ఉవాచ నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాత్మయాచ్యుత స్థితోష్మి గత సందేహ కరిష్యే వచనం తవ అని పద్దెనిమిదవ అధ్యాయము డెబ్భై మూడవ శ్లోకము. శ్రీకృష్ణ, నాకు మోహము నశించిపోయినది, ప్రజ్ఞాజ్ఞానము లేదా ఎరుక లభించినది మీ ప్రసాదము వలన. అన్ని సందేహములు తొలగిన వాడనై ఉన్నాను. ఇక మీరు చెప్పిన పని చేసి తీరుతాను, మీరు చెప్పిన మాటలను నెరవేరుస్తాను అని అర్జునుడు చెప్పాడు. సంజయుడు చెప్తా ఉన్నాడు, ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమం అశ్రౌషం అద్భుతం రోమహర్షణం అని. మహాత్ములైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్కయు అర్జునుల వారి యొక్కయు సంభాషణను నేను విన్నాను, అది అద్భుతంగా ఉంది. ఎలా అంటే వారి సంభాషణ ఆశ్చర్యము, మహా అద్భుతము. నా వెంట్రుకలు నిక్కర పొడుచుకున్నాయి. రోమహర్షణం, వెంట్రుకలు జడము అని చెప్తారు. అలాంటి జడంగా ఉండే వెంట్రుకలు నిక్కర పొడుచుకోవడం అంటే అలా ఆనందానికి గురి అయ్యాయి, గగురుపాటికి గురి అయ్యాయి అని చెప్తా ఉన్నాడు. ఆనందము ఆశ్చర్యము రెండూ కలిపిన స్థితి సంజయుడిది. ఇంకా ఏం చెప్తున్నాడు సంజయుడు అంటే, సంసృత్య సంసృత్య రూపమత్యద్భుతం అరేహే విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి పునః పునః అని చెప్తున్నాడు. ఆ శ్రీహరి రూపము అతి అద్భుతము, దానిని మాటి మాటికి తలుసుకుంటూ నేను ఆనందానికి గురి అవుతూ ఉన్నాను, ఆనంద పరవశుడును అవుతున్నాను అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరొక మాట ఏం చెప్తా ఉన్నాడంటే, ఎక్కడ శ్రీకృష్ణార్జునులు ఉంటారో అక్కడ సంపద, విజయము, అభివృద్ధి తప్పకుండా ఉంటాయి అని నా దృఢమైన నిశ్చయ అభిప్రాయము అని సంజయుడు చెప్పాడు. ఈ భగవద్గీత ఉపదేశాన్ని, భగవద్గీత యొక్క మహాత్యాన్ని కూడా తదుపరి అధ్యాయంలో మూడు శ్లోకాలు చెప్పిన మీదట ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడు, సంజయ ఇదంతా బాగానే ఉంది, కౌరవ పాండవులలో మొదట ఎవరు దాడి చేశారు అని ప్రశ్న అడిగాడు. భగవద్గీతను వినిన తరువాత ధృతరాష్ట్రుడిలో ఉన్న అజ్ఞానము తొలగిపోవాల్సింది పోయి ఇంకా యుద్ధ విశేషాలు తెలుసుకోవాలనే కుతూహలంతోనే మొదటిగా ఎవరు దాడి చేశారు, భగవద్గీతను విన్న అర్జునుడు దాడి చేశాడా లేతే కౌరవులలో ప్రముఖులైన దుర్యోధనాదులు దాడి చేశారా అన్నట్లుగా లోక సంబంధమైన విషయాల యందే కుతూహలం కలవాడై ధృతరాష్ట్రుడు ప్రశ్నించాడు సంజయుణ్ణి. మనము భగవద్గీతను విని విని చదవడం ద్వారా, ఆచరించడం ద్వారా అర్జునుడు ఏ స్థితిని పొందాడు, సంజయుడు ఏ స్థితిని పొందాడు, అలాంటి స్థితిని మనం పొందితే మన జీవితం ధన్యమవుద్ది అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మూడు విధాల రూపాలను దర్శనమిచ్చాడు. కృష్ణ రూపంలోను, శంఖచక్ర గదాపద్మాలతో కూడిన చతుర్భుజ రూపంలోను, ఆ తదుపరి సహస్ర శీర్షాలు కలిగిన సహస్ర పాదాలు, సహస్ర కరములు, ఇట్లా విశ్వరూపాన్ని చూయించాడు. ఈ విశ్వరూపాన్ని సంజయుడు కూడా చూశాడు. వీళ్ళు ఆడియో విజువల్స్ అన్నమాట. కేవలం మాటే కాదు కానీ దృశ్యం కూడా చూశారు. ఈ కారణంగా వాళ్ళు బాగా కనెక్ట్ అయ్యారు అని చెప్పవచ్చు. అదే విషయాన్ని మనం భావన చేస్తూ గనక భగవద్గీతను చదివితే తప్పనిసరిగా ఆ జ్ఞానంతో మనము అనుసంధానం అవుతాము, కనెక్ట్ అవుతాము, ఖచ్చితంగా మంచి అనుభూతిని పొందుతాము, సత్యజ్ఞానములో నిలకడను సంపాదించగలుగుతాము అని ఈ సందర్భంగా చెప్పవచ్చు. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.